Welcome to Channel five News.
వచ్చి నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా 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 అని కొట్టుకుంటున్నాడు. మిస్టర్ జగన్మోహన్ రెడ్డి, నా అంటే ఏంటి? మేనల్లుడు అవుతానన్నావు, కొడుకునవుతానన్నావు, అన్నదమ్మును అవుతానన్నావు, ఏదేదో చెప్పావు, నువ్వు బాగానే ఉంది. ఎస్సీలకి ఏం చేసావు? ఎస్సీలకు నువ్వు ఇస్తున్న సందేశం ఏంటి? ఒక డ్రైవర్ని ఎమ్మెల్సీగా ఉండి అతను చంపి శవాన్ని తీసుకెళ్లి ఎనిమిది నెలల గర్భవతిని భార్యకి ఇచ్చి మే నేనే చంపాను తగలబెట్టుకోమని చెప్పాడు. పోలీసుల ఇంటరాగేషన్లో కూడా నేనే చంపానని చెప్పి గర్వంగా చెప్పాడు. పోలీసులు జైలుకు పంపించారు. వాడికి బెయిల్ ఇప్పించావు నువ్వే దగ్గరుండి. బెయిల్ మీద వచ్చే రోజు దాదాపు నాలుగు వేల మందితోటి భారీ ఊరేగింపుగా వాడి ఇంటికి తీసుకెళ్ళి గజమాలతో సత్కారం చేసి వదిలిపెట్టొచ్చావు నీ ప్రభుత్వ ఆధ్వర్యంలో. అంటే జగన్మోహన్ రెడ్డి షెడ్యూల్డ్ కాస్ట్ వాడిని చంపి శవాన్ని కనుక తీసుకెళ్ళి ఇంటికి ఇస్తే వాడిని ఎమ్మెల్సీ చేయడమే కాకుండా వాళ్ళ యొక్క భార్యకి మన రంపచోడవరం ఎమ్మెల్యే టికెట్ ఇచ్చి ఇప్పుడు లైన్లో పెట్టావు, ఆ ఓట్లు వేయండి అని చెప్పేసి. అంటే ఎస్సీలకి ఏం చెప్తున్నాడు? రే నీ బిడ్డలను చంపిన వాడికి నేను ఎమ్మెల్సీ పదవి ఇస్తా, నీ బిడ్డలను చంపిన వాడి పెళ్ళానికి నేను ఎమ్మెల్యే పదవి ఇస్తా, సగ్గ నాకుతో మీరు ఓట్లేయండి, నోరు మూసుకొని నాకే ఓట్లేయండి, మీరు వేయకపోతే మీ తాట తీస్తా అనే ఒక సందేశాన్ని జగన్మోహన్ రెడ్డి ఎస్సీలకి ఛాలెంజ్ విసురుతున్నారు. వైసీపీలో ఉన్నటువంటి ఎస్సీ నాయకులారా, మీరు గ్రామ స్థాయి కావచ్చు, మండల స్థాయి కావచ్చు, నియోజకవర్గ స్థాయితో రాష్ట్ర స్థాయి కావచ్చు, నిజంగా జగన్మోహన్ రెడ్డితో పాటు మిమ్మల్ని కూడా భూస్థాపితం చేసే రోజులైతే దగ్గరలో పడ్డాయి. మీరు కూడా దుర్మార్గులే, మీరు కూడా జాతి ద్రోహులే. ఇరవై ఎనిమిది మంది బిడ్డల్ని ఐదు సంవత్సరాల్లో కులం పేరుతో నిర్దాక్షిణ్యంగా చంపినటువంటి ఘనత ఈ రాష్ట్రంలో డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్ర చరిత్రలో ఇంతవరకు లేదు. కారంచేడులో తొమ్మిది మందిని మాత్రం చంపారు, చుండూరులో ఆరుగురు మాత్రమే చంపారు. కానీ ఆ రోజు ఘటన జరిగింది, ప్రపంచానికి తెలిసింది. ఘటన జరిగినప్పుడు ఎస్సీ ఎస్టీలు ఏకమై ప్రభుత్వాల మీద వ్యతిరేకత తీసుకొచ్చారు, పెద్ద పెద్ద భారీ ఎత్తున ధర్నాలు చేశారు, భారీ ఉద్యమాలు నిర్మించగలిగారు. ఈరోజు ఇరవై ఎనిమిది మంది బిడ్డల్ని చంపినా కూడా ఏ ఒక్కడ కూడా మాట్లాడటానికి నోరు రాకుండా చేశావు. మీ అబ్బేమో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అడ్డంగా ఉన్నారని చెప్పి నక్సలైట్లు చర్చల పేరుతో పిలిచి చంపేశాడు. నక్సలిజం అనేది లేకుండా రాజకీయం మన ఇష్టం వచ్చినట్టు చేసుకుందాం, నియంతృత్వంగా పరిపాలించిన మనల్ని అడిగేవాడు లేకుండా చేసుకోవడానికి నక్సలైట్లు చంపేస్తే, నువ్వు వచ్చిన తర్వాత ఉద్యమకారుడు అనేవాడిని లేకుండా చేసావు. వాడిని చంపేసావో, భయపెట్టావో, బెదిరించావో, లాలించావో, డబ్బులు ఇచ్చావో, లోపరుచుకున్నావో, ఉద్యమకారుడు అనేవాడు లేకుండా చేసావు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మన జిల్లాలో రాపూర్ చూసాం. రాపూర్లో ఎస్సీ మహిళని ఒక ఎస్ఐ గారు పొట్ట మీద తన్నిన దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమం చేశాం. రాపూర్ను దడదడలాడించాం, రాష్ట్రాన్ని కూడా దడదడలాడించాం. అందుకే చంద్రబాబును దించేశాం. మరి ఇరవై ఎనిమిది మందిని కులం పేరుతో చంపితే ఎక్కడ పోయేందుకు? మొన్న తెనాలి దగ్గర పొన్ను బాబా తెనాలి దగ్గర ఒక అబ్బాయి గౌతమైనటువంటి గౌతమైన కుర్రోడిని వాళ్ళ అక్కని, మా అక్కని ఎందుకు మీరు గొడవ చేస్తున్నారు అని అడిగినందుకు పెట్రోల్ పోసి ఆ టెన్త్ క్లాస్ చదివే పిల్లోడిని పెట్రోల్ పోసి తగలబెట్టి చంపేశారు. జగన్మోహన్ ఏం చేశాడు? కేసు లేకుండా చేశాడు, రాజీ చేశాడు. రెండు ఎకరాలు పొలం ఇస్తాం, పది లక్షలు డబ్బులు ఇస్తామని చెప్పేసి వాడి ప్రాణానికి వెలకట్టి కేసు లేకుండా చేశాడు. ఈ మధ్య మన కళ్ళ ముందు జరిగింది. ఎవడైతే దళితులకు శిరోమండనం చేస్తాడో వాడి కోర్టు శిక్ష వేస్తే, ఎవడాడు తోట త్రిమూర్తులకి కోర్టు శిక్ష వేస్తే, ఆ మండపేట ఎమ్మెల్యేగా టికెట్ ఇచ్చినప్పుడు కోర్టు శిక్ష వేసినాకైనా అబ్బాయి నువ్వు శిక్ష వేశారు కాబట్టి పక్క పోని చెప్పాలి కదా, బెయిల్ ఇప్పించి వాడు మీకు శిరోమండనం చేస్తాడు, నేను బెయిల్ ఇప్పించాను, మళ్ళీ మీరు ఓట్లేసి మండపేట వాడిని గెలిపించుకొని నా దగ్గరికి రండి అంటే అదే షెడ్యూల్డ్ క్యాస్ట్ క్యాండిడేట్ నాయకులందరూ వైసీపీలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి వెనక నిలబడి, మీరు ఎవరిని చంపినా మాకు అభ్యంతరం లేదు, మీరు ఎవరిని మానభంగం చేసినా మాకు అభ్యంతరం లేదు, మాకు మాత్రం మాకు జగన్మోహన్ రెడ్డి కావాలని చెప్పి తిరిగేటువంటి ఎస్సీ నాయకులారా ఒక్కసారి కళ్ళు తెరవండి. నా ఇంట్లో జరగలేదు అనుకుంటున్నారేమో, ఈరోజు కావలిలోనే జరగకపోవచ్చు, నెల్లూరులో జరగకపోవచ్చు, రేపు ఉదయాన్నే మళ్ళీ ఇదే గవర్నమెంట్ వస్తే ప్రతి ఇంటిలో ప్రతి బిడ్డని చంపేస్తాడు. ఎందుకో తెలుసా? వాడు కనుక బతుకుంటే వాడికి చదువు చెప్పించాలా, వాడికి ఉద్యోగం ఇప్పించాలా, వాడికి ఫుడ్ పెట్టాలి, ఏం అవసరం లేదు కదా. చచ్చిపోతే దరిద్రం బాధ్యత, ఓటుకు కూడా డబ్బులు వేయాల్సిన పని లేదు అనేటటువంటి ఒక నిరంకుశ వైఖరితో జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. అతను లోపల ఎంత దుర్మార్గంగా ఆలోచిస్తున్నాడంటే అంత దుర్మార్గంగా ఆలోచిస్తూ ఉన్నాడు. సో తోట త్రిమూర్తులు బెయిల్ వాడికి శిక్ష పడ్డవాడిని ఎమ్మెల్యేగా నిలబెట్టి మండపేట ఓట్లు వేయమని చెప్తున్నాడు. ఎమ్మెల్సీ అనంతబాబుని డ్రైవర్ను చంపి డోర్ డెలివరీ చేస్తే వాడి పిల్లలకు టికెట్ ఇచ్చి వాడిని ఎమ్మెల్సీని చేసి మీరు ఓట్లు వేస్తారా అని చెప్పి హుకుం జారీ చేస్తున్నారు. మేధావులు మౌనంగా ఉంటే దేశానికి నష్టం అనేది ఇందుకే. ఈ విషయాన్ని సామాన్యులకి మనం ఎందుకు చెప్పకూడదు, ఎందుకు వివరించకూడదు? జగన్మోహన్ రెడ్డిని తిట్టిపోయడం కాదు మనం చేయాల్సింది, సామాన్యులకి ఈ విషయాలు అర్థమయ్యేలాగా చెప్పాలి. నాడు నేడు పేరుతోటి విద్యను ఆధునీకరించాడు, కార్పొరేట్ స్థాయిలో ప్రభుత్వ వైద్యాన్ని ప్రభుత్వ విద్యను తీసుకొచ్చాడు, పేదవాడికి విద్యను అందిస్తున్నాడు అని చెప్పేసి. పేదవాడికి విద్యను అందిస్తాను, ఇంగ్లీష్ మీడియం చేర్పిస్తాను మీకు, నా బిడ్డతో సమానంగా నీ బిడ్డలకి ఇంగ్లీష్ మీడియం చదివిస్తానన్నావు. ఇంగ్లీష్ మీడియం హై స్కూల్లో ప్రవేశపెట్టావు, వెరీ గుడ్, చాలా గొప్ప నిర్ణయం, ఎవరైనా స్వాగతించాల్సింది దాన్ని. ఎవరికైనా సరే ఒక జ్ఞానం ఉన్నవాడికి ఎవరికైనా సరే ఒక ఆలోచన వస్తుంది. మనం బడికి పంపిస్తున్నాం మన బిడ్డల్ని, అక్కడ పంతులు ఉంటారు, బడి చెప్తారని పంపిస్తున్నావా, లేదంటే గేదెలు గాయడానికి పంపిస్తున్నావా? పంతులు ఉండాలి కదా, ఉండాలా లేదా? నువ్వు వచ్చిన తర్వాత ఒక్క పంతులు కూడా రిక్రూట్మెంట్ చేయలేదు, ఒక టీచర్ పోస్ట్ కూడా ఫిలప్ చేయలేదు. నువ్వు ఇంగ్లీష్ మీడియం పెట్టావు, ఇంగ్లీష్ మీడియం ఎవడు చెప్తాడు? ఇంగ్లీష్ మీడియం పంతులు పెట్టావా? కానీ ఉన్న పంతులకి మనం ఇంగ్లీష్ మీడియంలో శిక్షణ ఏమైనా ఇచ్చావా నువ్వు? బిడ్డలకు ఏ విధంగా ఇంగ్లీష్ మీడియం వస్తుంది? ఆరో తరగతి ఏడో తరగతి వరకు కూడా తెలుగు మీడియంలో చదివితే ఉన్న పడంగా ఇంగ్లీష్ మీడియంకి మార్చేస్తే వాడి పరిస్థితి ఏంటి? అసలు వాడి తల్లిదండ్రులు కూలికి పోయేవాళ్ళు, వాడికి ఇంగ్లీష్ అక్షరాలు రావు. వెంటనే వాడు ఇంగ్లీష్ మీడియం నేర్చుకోలేక ఏం చేయాలో అర్థం కాక ఈరోజు టెన్త్ క్లాస్లో ఉన్న పిల్లోడు ఇంగ్లీష్ పదాలకి స్పెల్లింగ్ కూడా చెప్పలేని పరిస్థితుల్లో ఇంగ్లీష్ మీడియం చదువుతున్నాడు.
కార్పొరేట్ స్థాయిలో తయారు చేయడం కోసం ఎలిమెంటరీ స్కూల్ని, హై స్కూల్ని ఫస్ట్ ఫేజ్లో ఎలిమెంటరీ స్కూల్ని తయారు చేశాడు. ప్రతి పంచాయతీకి ఒక స్కూల్ని తీసుకున్నాడు. దానికి పది లక్షల నుంచి ఇరవై లక్షలు, ముప్పై లక్షలు ఖర్చు పెట్టాడు. ఏందయ్యా అంటే పేదవాడికి విద్య చెప్పేది ప్రభుత్వ ఉద్యోగ పాఠశాలలే, వాటిని కార్పొరేట్ స్థాయిలో సుందరీకరిస్తానన్నాడు. దాని వెనకున్న అసలు మర్మం ఏందయ్యా అంటే ఇంజనీర్ల పర్యవేక్షణ లేదు. పది లక్షల రూపాయలు ఇచ్చాడు, ఏం చేయాలో తెలియదు, ఎవరికి తెలియదు. హెడ్ మాస్టర్ అకౌంట్లో డబ్బులు వేశాడు. వైసీపీ కార్యకర్త పోవడం, ఇదిగో ఫ్యాన్ బిగించా, ఫ్యాన్ ఖరీదు ఆరు వందల రూపాయలు, ఆరు వేల రూపాయలు బిల్లు తెచ్చా, ఆ ఆరు వేల రూపాయలు బిల్లు రాజేసుకుని పోవడం. పెయింట్ వేయడానికి ఒక స్క్వేర్ మీటర్కి నూట ముప్పై ఐదు రూపాయలు గవర్నమెంట్ రేటు ఉంటే ఆరు వందల ఎనభై రూపాయలు చెల్లించిన ఘనత వైసీపీ ప్రభుత్వాన్ని నాడు నేడు. నూట ముప్పై రూపాయలు ఎక్కడ, ఆరు బీయింగ్ ఎన్ ఇంజనీర్ నేను చెప్తున్నా, నూట ముప్పై ఐదు రూపాయలు ఎక్కడ, ఆరు వందల ఎనభై రూపాయలు ఎక్కడ? ఈ టైల్స్ వేయడానికి నూట ఎనభై ఐదు రూపాయలు గవర్నమెంట్ రేటు ఉంటే పదకొండు వందల ముప్పై ఆరు రూపాయలు చెల్లించిన ఘనత వైసీపీ ప్రభుత్వానిది. ఆ తలుపు పెట్టడానికి మూడు వందల అరవై ఐదు రూపాయలు అప్రూవ్డ్ రేటు ఉంటే పదిహేను వందల రూపాయలు చెల్లించిన ఘనత వైసీపీ ప్రభుత్వం నాడు నేడు నేను చెప్తుంది. కార్పొరేటీకరణ ఎక్కడ జరిగింది? దోపిడీలో కార్పొరేటీకరణ జరిగింది. ఎంత స్టైల్గా చేశాడు! అక్కడ మధ్యలో ఇంజనీర్లు ఎక్కువ, ఎప్పుడూ లేడు. డబ్బులు హెచ్ఎంకి ఇచ్చేశాడు, కార్యకర్తలు మరే తెచ్చుకోరా అన్నాడు. ఒక బోర్ డ్రిల్ చేయడానికి అరవై ఐదు రూపాయలు ఒక రన్నింగ్ మీటర్, ఆరు వందల ఎనభై ఐదు రూపాయలు ఛార్జ్ చేశారు ఒక బోర్ డ్రిల్ చేయడానికి. రాష్ట్రం మొత్తం అదే రేటు. ఒక స్కూల్ బిల్డింగ్ రెండు రూపాయలు పెయింట్ వేస్తే దాదాపుగా అరవై ఐదు వేల రూపాయలు ఇస్తాం పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో. అటువంటిది నాలుగు లక్షల ముప్పై ఐదు రూపాయలు నా స్వయంగా నేను చెల్లించాను సంతకం పెట్టి, ఎందుకంటే గవర్నమెంట్ రేట్ అది. నేను ఆపేశాను రెండు రోజులు బిల్లు ఇవ్వడం. ఏంద్రా ఇంత రేట్ ఏంద్రా, అరవై ఐదు వేలు ఎక్కడ, నాలుగు లక్షల ముప్పై ఐదు వేలు ఏంద్రా అంటే కంపెనీ కూడా ఫోన్ చేశాడు. నాకు ఇవన్నీ కుదరదంటే విద్యాశాఖ డైరెక్టర్ ఫోన్ చేశాడు, అప్రూవ్డ్ రేట్ అంటే మీకేందండి బాధ. సో నాడు నేడులో జరిగిన దోపిడీ అంతా ఇంత కాదు. సరే, దోపిడీ జరిగిన స్కూళ్ళు బాగుపడ్డాయి. ఉదాహరణకి కనిగిరి మండలంలో కిష్టంపల్లి అనే గ్రామంలో, కనిగిరి కాన్స్టిట్యున్సీలో హెచ్ఎంపాడు మండలం, హనుమంతపురం మండలంలో కిష్టంపల్లి అనే ఊళ్ళో ఏడు ఏడు రూములు బాగు చేశాడు. అక్కడ హై స్కూల్ ఉంది, ఏడు రూములు చాలా సర్వాంగ సుందరంగా తీర్చిదిద్దారు. ఇమీడియట్గా కేంద్ర ప్రభుత్వం నూతన విద్యా విధానాన్ని తీసుకొచ్చింది. ఈ నూతన విద్యా విధానం అంటే ఏంటి? ఒకటి రెండు తరగతులు సపరేట్గా ఉంటాయి, మూడు నాలుగు ఐదు తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేయడం. అక్కడ ఉన్నటువంటి మూడు నాలుగు హై స్కూల్ తర్వాత తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేశాడు. ఒకటి రెండు మాత్రమే అక్కడ ఉంది. ఒకటి రెండు తరగతులు ఒక పిల్ల కూడా లేడు, ఒక్క బిడ్డ కూడా లేరు అక్కడ. సో స్కూల్ ఖాళీ అయిపోయింది. ఏడు రూములు ఈరోజు ఇరవై రెండు లక్షలు ఖర్చు పెట్టి ఏడు రూములు ఖాళీగా పడింది. దానిలో అసాంఘిక కార్యక్రమాలు, పేకాట ఆడటం, మందు తాగడం, ఇంకా ఇంకా కార్యక్రమాలకి అది నిలవై ఉంది. అక్కడ ఆ గ్రామంలో అడ్డం అయిపోయింది అది. వాళ్ళందరూ ఏం చేయలేకపోతున్నారు అసాంఘిక కార్యక్రమాలు చేస్తూ ఉంటే. ఆ చేసేది ఎవరు? అధికార పార్టీ అండదండలతోటే చేస్తారు. సో దానికి నిలయంగా మారిపోయింది. దాదాపు అరవై శాతం స్కూళ్ళు ఆయన బాగు చేయించిన ఎలిమెంటరీ స్కూళ్ళు మూతపడిపోయింది. ఎందుకు? ఉన్నత విద్య నూతన విద్యా విధానంలో ఉన్నత విద్యను తీసుకెళ్ళి హై స్కూల్లో కలిపేశాడు. సరే, మూడు నాలుగు హై స్కూల్ ఐదు హై స్కూల్లో కలిపాడు. మూడో తరగతి పిల్లవాడు అంటే ఎనిమిదేళ్ళు ఉంటాయి వాడికి. దాదాపు మూడు నుంచి ఐదు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి హై స్కూల్లో చదవగలడా ఆ వయసులో?
చదవలేడు. ఏమవుతుంది? Drop out. పేదవాడిని నేను మూడు తరగతిలోనే ఆపేయగలిగాను, సంతోషం, ఒక ఎక్కిల్ అవుతాను. వాడు తప్పించుకొని హై స్కూల్కి వెళ్ళాడు. హై స్కూల్లో ఏం చేశాను? ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్లో కలిపాను. ఏం చెప్పాడు? ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్లో కలిపితే హాయిగా పేదవాడికి ఇంటర్మీడియట్ విద్య మీ ఇంటికి తీసుకొచ్చాను. వెరీ గుడ్, సంతోషమే. నువ్వు కడుపుకు అన్నమే కదా తిన్నావు. ఇంటర్మీడియట్ తీసుకొచ్చి హై స్కూల్ కలిపినప్పుడు లెక్చరర్స్ రిక్రూట్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? ఒక్క లెక్చరర్ అయినా నీ బతుకు రిక్రూట్ చేసావా? చేయకుండా ఇంటర్మీడియట్ ఎవడు చెప్తాడు హై స్కూల్లో? దాని కారణంగా ఏమైంది? మూడు వందల అరవై స్కూల్లో పోయిన సంవత్సరం, ఈ సంవత్సరం మూడు వందల యాభై నాలుగు స్కూళ్ళు ఈ సంవత్సరం జీరో పర్సెంటేజ్ ఇంటర్మీడియట్ ఒక్కడు కూడా పాస్ అవ్వదు. ఆయనకు కావాల్సింది ఏంది? పేదవాడు చదువుకోకూడదు. సో ఇక్కడ నాకు సాటిస్ఫాక్షన్ వచ్చింది కదా, కాబట్టి నా ఎస్సీలు మూడో తరగతి లాగిపోవాలి, నా ఎస్సీలు పది లాగిపోవాలి, నా ఎస్సీలు ఇంటర్ లాగిపోవాలి. ఎక్కడైనా మీరు తప్పించుకొని డిగ్రీ కనుక వస్తే డిగ్రీ అటో ఇటుగా పాస్ అయితే ఛాలెంజ్, పీజీకి ఫీజు రియంబర్స్మెంట్ తీసేసా, నా ఎస్సీలు పీజీ చదవడానికి వీల్లేదు. సో ఇది నా ఎస్సీ చదువుకోవడానికి వీల్లేదు, నా ఎస్సీ ఉద్యోగం చేయడానికి వీల్లేదు. ఇక నా ఎస్సీ వాడు మిగిలి ఉన్నాడు. సప్లై నిధులు ప్రతి సంవత్సరం బడ్జెట్లో పదిహేను పదిహేను పర్సెంట్ కేటాయించాలి. దాదాపుగా ఐదు సంవత్సరాల్లో పన్నెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు ఆయన వేసిన బడ్జెట్ సరాసరిగా పదిహేను శాతం కనుక వేసుకుంటే డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు నిధులు సరాసరి ఎస్సీలకు చెందాలి. ఎస్సీలు కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి మాత్రమే వాడాలి, లేదంటే ఎస్సీ వాడల్లో మౌలిక సదుపాయాలు కల్పించడం మాత్రమే, దానికి మాత్రమే వాడాలి. ఎక్కడైనా ఎస్సీ వాడల్లో మౌలిక సదుపాయాలు ఒక్క రూపాయితో చేసిన ఘనత కనుక జగన్మోహన్ ఉంటే, జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఉన్నటువంటి ఎస్సీ నాయకుల్లో ఏ ఒక్కడైనా గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి నాయకుడు ఎవడైనా చెప్పండి. ఒక మంత్రి కావచ్చు, ఒక ఎమ్మెల్యే కావచ్చు, ఒక ఎంపీపీ కావచ్చు, ఒక సర్పంచ్ కావచ్చు, ఎవడైనా చెప్పగలడా ఒక్క రూపాయితో ఎక్కడైనా ఎస్సీ కాలనీలో మౌలిక వసతులు చేశారా? లేదు. నేనైతే కరాఖండగా చెప్పగలను లేదని. ఎవడైనా ప్రూఫ్ తెచ్చినా కూడా నేను చూపిస్తాను. అదేవిధంగా ఎస్సీ కుటుంబాలు ఆర్థికంగా ఎదిగిన కుటుంబం ఒక్కటంటే ఒక్కటి ఐదు సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలో ఎక్కడైనా ఉందా? ఒక్కటంటే ఒకటి. కార్పొరేషన్ మూడు భాగాలు విడగొట్టాడు. ఎందుకు విడగొట్టాడు? అందరూ ఏమనుకున్నారు, మన డబ్బులు మనకు వచ్చేస్తే మాలోళ్ళు మా డబ్బులు మాకు, మాది వాళ్ళు మా డబ్బులు మాకు, రెల్లోళ్ళు మా డబ్బులు మాకు, ఆహా ఇబ్బంది లేదు, మాలోడు ఎక్కువ తిన్నాడు మాది కూడా తక్కువ తిన్నాడు అనుకోవడానికి లేకుండా మనం మనకు వచ్చేస్తే నోరు తీసుకుని కూర్చున్నాం. కానీ వాడి ప్లాన్ ఏందో తెలుసా? అక్కడ తాడేపల్లి బోర్డులు పెట్టుంది, ఏది మాల కార్పొరేషన్, మాది కార్పొరేషన్, ఢిల్లీ కార్పొరేషన్ అని. నేను బయట ఒక సుబ్బారెడ్డిని అడిగా, సుబ్బారెడ్డి చదవయ్యా అన్న. ఏందన్న? మా మాల కార్పొరేషన్ అన్నాడు. అంటే ఏందా ఇక్కడన్నా? సార్ మళ్ళీ మీరు కేసు పెడతారు సార్ అన్నాడు. కాదులే చెప్పబోయా అన్న. మాలోళ్ళకు లోన్ ఇస్తారు సార్ ఇక్కడ అన్నాడు. కింద అన్న మాది కొడుకు లోన్ ఇస్తారు సార్ అన్నాడు. అంటే అఫీషియల్గా మాలోడిని మాలోడని పిలవడానికి, మాదిగోడిని మాదిగోడని పిలవడానికి, కులం పేరుతోటి పిలవడానికి అవకాశం కల్పిస్తూ జీవో జారీ చేసి కార్పొరేషన్ విడగొట్టాడే కానీ అంతకంటే వేరే ఉద్దేశం మాత్రం మనసులో ఏ కోసైనా లేదు. అసలు కార్పొరేషన్ వెనుకున్న మర్మం, అసలు విషయం.
యాభై తొమ్మిది బీసీ కార్పొరేషన్లు, మూడు ఎస్సీ కార్పొరేషన్లు, ఒక ఎస్టీ కార్పొరేషన్, మొత్తం కలిపి యాభై నాలుగు అయింది. ఈ యాభై యాభై మూడింటిలో ఒక కార్పొరేషన్కి సంవత్సరానికి ఆయా కేటగిరీలో ఉన్నటువంటి విద్యార్థులను బాగు చేయాలి, వాళ్ళ స్కిల్ డెవలప్మెంట్ చేయాలి, కుటుంబాలను ఆర్థికంగా డెవలప్ చేయాలని చెప్పేసి ప్రతి కార్పొరేషన్ నుంచి వెయ్యి కోట్ల రూపాయలు లోన్ తీసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అంటే దాదాపు ప్రతి సంవత్సరం అరవై మూడు వేల కోట్ల రూపాయలు ఈ కార్పొరేషన్ల పేరుతోటి నాలుగు సంవత్సరాల్లో నాలుగు ఆరులో ఇరవై నాలుగు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయల అక్షరాల అప్పుగా తెచ్చి అప్పళంగా వాడుకుంటాం కనుక జగన్మోహన్ రెడ్డి దేని కొడుకు ఆయనకి తెలియాలి. ఒక్క రూపాయి ఇవ్వకపోగా మన బిడ్డలను తాకట్టు పెట్టి, మన బిడ్డల భవిష్యత్తులు తాకట్టు పెట్టి, S C, S T, B C, Muslim minority లాంటి బిడ్డల భవిష్యత్తు తాకట్టు పెట్టి దాదాపు రెండు లక్షల యాభై వేల కోట్ల రూపాయలు కేంద్ర ప్రభుత్వానికి తెలియకుండా అప్పు తెచ్చిన ఘనత ఇది. కేంద్ర ప్రభుత్వానికి కూడా తెలియదు, చెప్పాల్సిన అవసరం కూడా లేదు. మౌనంగా ఉంది ఆంధ్రప్రదేశ్, ఎక్కడ మాట్లాడటం లేదు, చాలా మౌనంగా ఉంది. మౌనంగా ఉంది అంటే ఉప్పెన వస్తుంది అని. ఆ ఉప్పెనలో ఎటువంటి నియంత్రణ కొట్టుకుపోక తప్పదు. సో ఇది ఎస్సీ సప్లై నిధుల యొక్క అంతరార్థం.